రెండో విడత పంచాయతీ పోరులోనూ బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు సత్తా చాటారు. అధికార కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులతో ఢీ అనే రీతిలో తలపడ్డారు. తొలి విడత ఫలితాల్లో కంగుతిన్న కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు, నేతలు రెండో విడత ఎన్నికల కోసం ఎక్కడికక్కడ తమ నియోజకవర్గాల్లోని మోహరించి ప్రలోభాలకు గురి చేసిన ఫలితం లేకుండా పోయింది. కాంగ్రెస్ పాలనపై గ్రామీణుల్లోని వ్యతిరేకత మరోసారి బట్టబయలైంది. కాంగ్రెస్ ప్రభుత్వం రెండేళ్ల పాలనపై ఉన్న వ్యతిరేకత మలి విడత ఫలితాల్లోనూ ప్రతిబింబించింది. బీఆర్ఎస్ పార్టీపై ప్రజాభిమానం తేటతెల్లమైంది. రెండో విడత స్థానిక సమరంలో తొలి విడత కంటే దారుణంగా పోటాపోటీ మెజార్టీతోనే కాంగ్రెస్ సరిపెట్టుకున్నది. మరోవైపు పల్లె గుండెల్లో గులాబీ వికసించింది.
అధికార పక్షానికి ముచ్చెమటలు పట్టించింది. రెండో విడత పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ముప్పై ఒక్క జిల్లాలు, నూట తొంభై మూడు మండలాల్లోని నాలుగు వేల మూడు వందల ముప్పై మూడు గ్రామాల్లో ఎన్నికలకు అధికారులు నోటిఫికేషన్ ఇచ్చారు. ఇందులో ఐదు గ్రామాల్లో వివిధ కారణాలతో నామినేషన్లు దాఖలు కాలేదు. మరో నాలుగు వందల పదిహేను జీపీలు ఏకగ్రీవం అయ్యాయి. మరో రెండు చోట్ల ఎన్నికలు నిలిచిపోయాయి. మిగిలిన మూడు వేల తొమ్మిది వందల పదకొండు జీపీలకు పోలింగ్ నిర్వహించగా పన్నెండు వేల ఏడు వందల ఎనభై రెండు మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. ఇందులో ఏకగ్రీవమైన స్థానాలు మినహాయించి అధికారపక్షమైన కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై రెండు స్థానాలు మాత్రమే గెలిచారు. బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు ఒక వెయ్యి రెండు వందల తొంభై ఏడు స్థానాల్లో విజయకేతనం ఎగరవేశారు. ఇతరులు దాదాపు మూడు వందల ఎనభై ఒక్క స్థానాల్లో గెలుపొందగా అందులోనూ తొంభై ఐదు శాతానికి పైగా అభ్యర్థులు గులాబీ నేతలే కావడం గమనార్హం. వెరసి అధికార ప్రతిపక్ష పార్టీలు మధ్య సంఖ్యాబలం అత్యంత స్వల్పంగానే ఉన్నది. దీంతోనే కాంగ్రెస్ పై గ్రామీణ ఓటర్లలో ఎంత వ్యతిరేకత ఉన్నదో స్పష్టంగా తేలిపోయింది. ఇక మాజీ మంత్రి harish rao ప్రాతినిధ్యం వహిస్తున్న సిద్దిపేట నియోజకవర్గంలో బీఆర్ఎస్ పూర్తి ఆధిక్యం చాటింది. సిద్దిపేట అర్బన్, సిద్దిపేట రూరల్, చిన్నకోడూరు, నంగునూరు, నారాయణపేట మండలాల్లోని తొంభై ఒక్క గ్రామ పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించగా బీఆర్ఎస్ డెబ్బై ఎనిమిది స్థానాలు కైవసం చేసుకున్నది. harish రావుకు ఎవరూ పోటీ లేరని మరోసారి నిరూపితమైంది. కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు ఐదు స్థానాల్లో, బీజేపీ బలపరిచిన అభ్యర్థులు రెండు, ఇతరులు ఆరు స్థానాల్లో గెలుపొందారు. నూతనంగా గెలిచిన సర్పంచ్ అభ్యర్థులను harish rao అభినందించారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ktr ప్రాతినిధ్యం వహిస్తున్న సిరిసిల్ల నియోజకవర్గంలోనూ బీఆర్ఎస్ ఆధిక్యం ప్రదర్శించింది. రెండో విడతలో నియోజకవర్గంలో తంగళ్లపల్లి మండలంలో ముప్పై స్థానాలకు ఇరవై స్థానాల్లో గెలిచి గులాబీ ప్రభంజనం సృష్టించింది. జిల్లాలో మొత్తం ఎనభై ఎనిమిది స్థానాలకు పోలింగ్ జరగ్గా బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు ముప్పై ఎనిమిది, కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు ముప్పై ఆరు స్థానాల్లో గెలిచారు. బీఆర్ఎస్ ప్రతిపక్షంలో ఉన్న ఆధిక్యం చాటుకున్నది. కేంద్ర మంత్రి బండి ఈ ప్రాంతం నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నా కనీస పోటీ ఇవ్వలేదు. ఇక పలువురు మంత్రుల ఇలాకాల్లో బీఆర్ఎస్ పార్టీ సత్తా చాటింది. సై అంటే సై అన్న తరహాలో పోటీ ఇచ్చింది. మంత్రి పొంగులేటి ఇలాకా ఖమ్మం జిల్లాలో అతిపెద్ద మూడు మేజర్ జీపీలు నేలకొండపల్లి, చెరు మాధారం, రాజేశ్వరపురాన్ని బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులే కైవసం చేసుకున్నారు. మంత్రి జూపల్లి నేతృత్వం వహిస్తున్న కొల్లాపూర్ నియోజకవర్గంలోనూ బీఆర్ఎస్ సత్తా చాటింది. మొత్తంగా డెబ్బై ఒక్క జీపీలకు ఎన్నికలు నిర్వహించగా ముప్పై మేజర్ జీపీలను బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులే గెలిచారు.
సింగోటం, ఎడ్లంపల్లి, పెద్దకొత్తపల్లి, కల్వకోలు, రాజాపూర్లో గులాబీ జయకేతనం ఎగరవేసింది. పెంట్లవెల్లి జీపీలో ఆరు వేల ఓటర్లుండగా బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థికి వెయ్యి ఐదు వందల డెబ్బై ఏడు ఓట్ల మెజారిటీ లభించడం విశేషం. కల్వకుర్తి, చేవెళ్ల నియోజకవర్గంలోనూ బీఆర్ఎస్ అభ్యర్థులు సత్తా చాటారు. ఇక రెండో విడత ఎన్నికల్లో సగటున ఎనభై ఐదు పాయింట్ ఎనిమిది ఆరు పర్సెంట్ ఓట్లు పోలయ్యాయి. పురుషులు ఎనభై ఐదు పాయింట్ ఏడు ఒక్క, మహిళలు ఎనభై ఆరు, ఇతరులు నలభై ఒకటి పాయింట్ తొమ్మిది ఆరు శాతం ఓటు హక్కు వినియోగించుకున్నారు. మొత్తం ముప్పై ఒక్క జిల్లాల్లో ఎన్నికలు నిర్వహించగా ఇరవై ఏడు జిల్లాల్లో ఎనభై శాతానికి పైగా, రెండు జిల్లాల్లో తొంభై శాతానికి పైగా, మరో రెండు జిల్లాల్లో డెబ్బై ఐదు శాతానికి పైగా ఓట్లు పోలయ్యాయి. తొలి విడతలో పోలిస్తే రెండో విడతలో పోలింగ్ స్వల్పంగా పెరిగింది. తొలి విడతలో ఎనభై నాలుగు పాయింట్ రెండు ఎనిమిది శాతం పోలింగ్ నమోదు కాగా రెండో విడతలో ఎనభై ఐదు పాయింట్ ఎనిమిది ఆరు శాతం నమోదైంది.